section 498A అంటే ఏంటి? భారతీయ సమాజంలో స్త్రీకి రక్షణ కల్పించే చట్టాలలో, గృహహింసకు వ్యతిరేకంగా పోరాడే ఆయుధాలలో ipc section 498A ఒకటి. వివాహిత మహిళలపై భర్త లేదా అతని కుటుంబ సభ్యులు పాల్పడే క్రూరత్వాన్ని శిక్షించడానికి ఈ సెక్షన్ రూపొందించబడింది. ipc section 498A ప్రకారం ఒక పెళ్లైన స్త్రీని ఆమె భర్త లేదా భర్త కుటుంబీకులు ఎవరైనా హింసకు గురి చేస్తే వారికి 3 ఏళ్ల వరకు జైలు శిక్ష, జరిమానా విధించబడుతుంది. ఈ సెక్షన్ ప్రకారం క్రూరత్వం అంటే కేవలం శారీరక హింస మాత్రమే కాదు, మానసిక వేధింపులు కూడా. క్రూరత్వాన్ని చట్టం రెండు రకాలుగా వివరిస్తోంది. మహిళలను ఆత్మహత్య చేసుకునేలా ప్రేరేపించడం లేదా ఆమె ప్రాణానికి, ఆరోగ్యానికి తీవ్రమైన గాయం లేదా ప్రమాదం కలిగించే ఉద్దేశపూర్వక చర్యలు. 2, ఆస్తి కోసం వేధింపులు. చట్టవిరుద్ధంగా ఆస్తి లేదా విలువైన వస్తువులను డిమాండ్ చేస్తూ వాటిని ఇవ్వనందుకు ఆమెను లేదా ఆమె కుటుంబాలను వేధించడం లేదా భరించడం కూడా క్రూరత్వమే. వరకట్న వేధింపుల నుంచి, గృహహింస నుంచి వివాహిత మహిళలను రక్షించడమే ఈ చట్ట ప్రధాన లక్ష్యం. అయితే కాలక్రమేణా ఈ చట్టాన్ని దుర్వినియోగం చేస్తున్నారన్న ఆరోపణలు కూడా వచ్చాయి. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఎప్పటికప్పుడు ఈ సెక్షన్ అమలుపై కీలక మార్గదర్శకాలను జారీ చేస్తూ వస్తోంది. ipc 498A అనేది మహిళలకు రక్షణ కల్పించే ఒక శక్తివంతమైన చట్టం. దీనిని సక్రమంగా ఉద్దేశించిన లక్ష్యం మేరకే వినియోగించడం ద్వారా గృహహింస లేని సమాజాన్ని నిర్మించడంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావచ్చు. మరి ఈ చట్టం నిజంగా అమలవుతోందా? కామెంట్ చేయండి.